కావలి పట్టణం ట్రంక్ రోడ్ మధ్యన పట్టణ సుందరీకరణ పనుల్లో భాగంగా ఏర్పాటు చేసిన డివైడర్ల మధ్యన అలంకరణ కోసం ఏర్పాటు చేసిన పచ్చని మొక్కలకు గత ప్రభుత్వ హయాంలో విచ్చలవిడిగా ఫ్లెక్సీలను ఏర్పాటు చేయడం, వాటిని మొక్కలకు కట్టడం మరియు అనుమతి తీసుకున్న చోట కాకుండా డివైడర్ల మధ్యన విచ్చలవిడిగా కేబుల్ వైర్లను కట్టడం వలన క్రోటన్ మొక్కలు ఎండిపోయిన ఆ మొక్కలను మున్సిపల్ సిబ్బంది తొలగిస్తున్నారు. కానీ వాటికి కారణమైన టేబుల్స్ మాత్రం యథావిధంగా అలాగే ఉన్నాయి. వీటి
కావలి పట్టణం మాగుంట పార్వతమ్మ ట్రంక్ రోడ్ మధ్యన డివైడర్లపై గల కరెంటు స్తంభాలకు పదుల సంఖ్యలో వేలాడుతున్న కేబుల్ వైర్లను మునిసిపల్ సిబ్బంది పూర్తిగా తొలగించి పట్టణ సుందరీకరణలో భాగంగా డివైడర్లు మధ్యన ఏర్పాటు చేసిన మొక్కలకు స్వేచ్ఛ కల్పించడాన్ని పట్టణ ప్రజలు అధికారులకు అభినందనలు తెలియజేస్తున్నారు.